టీడీపీ పార్టీ ఏదైతే 2024 గెలిచిన తర్వాత నుంచి అరాచక పాలన అంటే కొనసాగిస్తూనే ఉంది. అరాచక పాలనే అని చెప్పుకోవచ్చు టీడీపీ పార్టీది. అయితే ఏదైతే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిన కార్యకర్తలని నాయకుల మీద కానివ్వండి, నాయకుల మీద కార్యకర్తలను దాడులు, వాళ్ళ ఆస్తుల మీద మొత్తం దాడులు విధ్వంసం సృష్టించారు. తర్వాత ఏదైనా కానీ మళ్ళీ కార్యకర్తలే కాదు, నాయకులే కాదు, ఏదైతే స్వామీజీలు కానివ్వండి, మిగతా సామాన్య కార్యకర్తలు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరి మీదైనా సరే సపోర్ట్ చేసిన వ్యక్తులందరి మీద దాడికి పాల్గొనడం, దాడులు చేయడం, వాళ్ళ ఆస్తుల మీద ధ్వంసం చేయడం కొనసాగుతూనే ఉంది. అభివృద్ధి పక్కకు పెట్టండి. ఏదైతే గెలిచిన కానించి టీడీపీ పార్టీ గెలిచిన కానించి ఈ తరహా ఆందోళన ప్రజల్లో మొదలవుతుందనే చెప్పుకోవచ్చు. మొదలు పెడుతున్నారు కానీ తగ్గించే చర్యలు అయితే కనిపెట్టలేదు. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ బాబు గారు కానీ కనీసం ఖండించే ప్రసక్తే లేదు. అదేవిధంగా టీడీపీ నాయకులు కానీ రెచ్చగొట్టే విధంగా తయారయ్యారని చెప్పుకోవచ్చు. బాబు గారు క్షమించినా మేమైతే క్షమించేది లేదు. గతంలో మమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మిగతా నాయకులు కానీ ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఇబ్బంది పెట్టిన వాళ్ళందరినీ మేము వదిలే ప్రసక్తే లేదనే విధంగా ఇప్పుడు టీడీపీ పరిపాలన కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో నాయకులు అయిపోయారు, కార్యకర్తలు అయిపోయారు, స్వామీజీలు అయిపోయారు. ఇప్పుడు ఏకంగా టీవీ ఛానల్స్, గతంలో కానీ టీవీ ఛానల్స్ మీద గెలిచిన మరుక్షణం నుంచి ఆంక్షలు పెట్టారు. ఏదైతే ఎన్టీవీ అయితేమే, సాక్షి టీవీ అయితేమే, లేకపోతే TV9 అయితేమే, 10 TV అయితేమే, ఈ ఛానల్స్ అన్నిటి మీద ఆంక్షలు పెట్టి మాకు సంబంధించిన ప్రసారం చేయొద్దని ఆంక్షలు పెట్టారు. ఇప్పుడు తాజాగా అయితే కక్షపూరితంగా అధికారుల మీదగానే అయిపోయింది. ఇప్పుడు టీవీ ఛానల్స్ మీద పడ్డారు. ఇప్పుడు ఏదైతే TV9 గతంలో TV9 కోసం పనిచేసిన వ్యక్తి మీద కానీ ఇప్పుడు కేసులతో వేధిస్తూ TV9 పనిచేసిన వ్యక్తి మీదనే ఇప్పుడు చర్యలు తీసుకునే విధంగా TV9కి ఇంకా పనిచేయకూడదు, TV9 నుంచి తక్షణమే తొలగించినట్టుగా సమాచారం అందుతుంది. మొత్తానికైతే టీడీపీ పార్టీ దెబ్బకి ఏదైతే ఛానల్ కోసం కష్టపడ్డ వ్యక్తుల మీదనే ఇప్పుడు ఛానల్లోనే వ్యక్తిగతంగా విమర్శించు దాని మీద TV9లో పనిచేయకుండా బయటకు వచ్చే విధంగా తయారైందే చెప్పుకోవచ్చు. మొత్తానికి టీడీపీ పార్టీ వాళ్ళు ఛానల్స్ మీద, కార్యకర్తల మీద, నాయకుల మీద, ఏదైతే వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిన వ్యక్తుల మీద అందరి మీద దాడులు కొనసాగుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇది దారుణాతి దారుణమనే చెప్పచ్చు.